అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల అరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల నూట ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల రెండు వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల మూడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఎనభై ఒక్క పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నింపులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ಅಂದರೆಗೆ ನಮಸ್ತೆ ಅನ್ನ ಜೈಗಿನ್